దీపావళి పండుగను పురస్కరించుకొని నెల్లూరు నగరం కామాటి వీధిలోని సంతాన గోపాలకృష్ణ మందిరంలో నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు, స్ట్రీట్ లైట్ సిబ్బందికి టపాసులు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేషన్ కమిషనర్ వైవో నందన్ విచ్చేశారు. ఈ సందర్భంగా కమిషనర్కి కార్పొరేటర్ ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. పారిశుద్ధ్య కార్మికుల సేవలను వారు కొనియాడారు. అనంతరం కార్మికులకి టపాసుల బాక్సుతో పాటు దుప్పట్లు పంపిణీ చేశారు. కమిషనర్ నందన్ మీడియాతో మాట్లాడుతూ ఎండా వాన అనే తేడా లేకుండా నిరంతరం ప్రజలకు సేవ చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకి పండుగ పూట టపాసులు ఇవ్వడం అభినందనీయమని కార్పొరేటర్ రామకృష్ణని ఆయన టీంని కొనియాడారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కమిషనర్ ఆకాంక్షించారు. కార్పొరేటర్ మాట్లాడుతూ మున్సిపల్ సిబ్బంది సేవా తత్వాన్ని గుర్తిస్తూ ప్రతి పండుగను ఆనందంగా జరుపుకునేలా తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ప్రజల సేవే మన ధ్యేయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో president E Chengaiah, unit incharge Rehman, Kotapati Raja, Dandapani Suresh, secretary Duvvuru Narendra, C H Giridhar, Govindarajulu, Jayashankar, municipal అధికారులు, సిబ్బంది, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని నలభై ఏడో వార్డులో స్థానిక కార్పొరేటర్ రామకృష్ణ గారు మరియు వారి యొక్క అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఈ రోజున ఈ డివిజన్ లో పనిచేస్తున్నటువంటి సుమారు ఇరవై ఐదు మంది శానిటరీ సిబ్బందికి, లైటింగ్ మెన్ కి అందరికీ కూడా దీపావళి పండుగను ముందుగానే తీసుకొచ్చారు. వారికి ఈ కాలంలో అవసరమైనటువంటి బ్లాంకెట్స్ తో పాటు క్రాకర్స్ ను కూడా వారికి సప్లై చేయడంతో పాటు ఈ పూట భోజనం కూడా వారికి ఏర్పాటు చేశారు. ప్రతి సీజన్ లోనూ, ప్రతి కాలంలోనూ అది ఎండ, వాన, గాలి అని తెలియకుండా ప్రతి సందర్భంలో ఉదయాన్నే ఐదు, ఐదున్నర నుండి పది గంటల, పదిన్నర, పదకొండు గంటల వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన కోసం శ్రమించేటువంటి శానిటరీ సిబ్బంది యొక్క సేవలను గుర్తించడం, వారిని సన్మానించడం అనేది ముఖ్యంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఎంతో శ్రమించి కష్టపడుతున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న రామకృష్ణ గారిని అభినందిస్తూ thank you.
ముందుగా వార్డులోని ప్రజలందరికీ, శానిటేషన్ సిబ్బందికి దీపావళి శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాం. అలాగే పండగంటే మనందరికీ ఆనందం. పండగ అనేది శానిటేషన్ సిబ్బందికి వారు ఎన్నో బాధల్లో ఉన్నా కూడా మనమందరం పండగ చేసుకునే విధంగా చేసే శానిటేషన్ సిబ్బందికి ముఖ్యంగా ముందుగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరినీ ఆశీర్వదించేదానికి, వారందరికీ గిఫ్ట్ రూపాన్ని ఇచ్చేదానికి కమిషనర్ గారు రావడం మన సంతోషం. అలాగే యాభై నాలుగు వార్డులో చేస్తున్న డెవలప్మెంటు మరియు ఇక్కడ నలభై డివిజన్ పైన సార్ ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల మంది మేమందరం నివసిస్తున్నాం. ఇక్కడ స్వర్ణకార వృత్తిలో దాదాపు పది పదిహేను వేల మంది ఉన్నారు. ముఖ్యంగా మనకు సహకరిస్తున్నటువంటి కమిషనర్ సార్ గారికి, శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సంప్రది సహకరిస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత గ- ఘనంగా నిర్వహించినటువంటి మన కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే సార్, మీ ఆధ్వర్యంలో కూడా రాబోయే రోజుల్లో మనకి ఇంకా మా వార్డుని నెల్లూరు నగరంలోనే నలభై ఏడవ డివిజన్ని ఒక ప్రముఖ స్థానంలో నిల నిలబెడతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.